మీరు ఏమి అభివృద్ధి చేశారనేది మా తరపు నుంచి మీకు ప్రశ్నిస్తున్నాం మేము. మీరు ఏమి ఎలాంటి అభివృద్ధి చేసిందిలే, తీరా ఎప్పుడు చూస్తే మాటలు తప్పితే ఈ కూటమి ప్రభుత్వం కానీ మీరు కానీ ఏం చేసింది లేదు. రియల్ ఎస్టేట్ రంగం పూర్తిగా విఫలమైంది. పూర్తిగా రియల్ ఎస్టేట్ ఎవరైతే చేస్తున్నారో ప్రతి ఒక్కరూ వాళ్ళు చాలా డీలా పడిపోయినారు. మీకు తెలిసి మీకు కావాల్సిన మనుషులు రియల్ ఎస్టేట్ చేసుకోవచ్చు, మీకు కలిసి మీకు కావాల్సిన మనుషులు రిజిస్ట్రేషన్లు జరుగుతాయి వాళ్ళకు. ఎవరైనా వేరే వాళ్ళు ఏమైనా ఇది రియల్ ఎస్టేట్ చేస్తే వాళ్ళ పైన అఘాయిత్యాలు అరాచకాలు తప్పితే మీరు మీ దగ్గర పనిచేసే వాళ్ళు వేరేది ఏం చేయడం లేదు. కాబట్టి ఒక ప్రాంతం అభివృద్ధి కావాలంటే అన్ని రంగాల్లో ముందుకు పోవాలి. అలాంటిది రియల్ ఎస్టేట్ రంగం విఫలమైంది. అలాగే మన కుటాగుల కేవి ప్రణీత్ గారి క్రషర్ని మీరు ఆపించి వ్యాపారాలు చేసుకోకుండా దౌర్జన్యం పల్లా పగులు పోలీసుల సహాయం తీసుకుంటారు, రెవెన్యూ అధికారుల సహాయం తీసుకుంటారు. ఏదో ఒకటి లేనివి ఉన్నట్లు ఉన్న ఉన్నవి లేనట్లు చూపించి మీరు కష్టపెడుతున్నారు. అంటే మీరు కక్ష సాధింపు రాజకీయాలు తప్పితే ఒక క్లీన్ రాజకీయాలు చేసి ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పడే ఏవైతే వనరులు ఉన్నాయో అన్నిటికీ మీరు ఎండ్ చేసేస్తున్నారు. కాబట్టి మీరు ఇవన్నీ మీ తప్పులు గ్రహించి దీన్ని సరిదిద్దుకొని రానున్న రోజుల్లో ఈ ప్రాంత అభివృద్ధికి మీరు తోడ్పడండి అని కూడా మేము మిమ్మల్ని తెలియజేస్తున్నాం. అలాగే మీ ఇంటి ఇంటి వెనకాల కోనేరు ఉంది. మీరు వచ్చి పద్దెనిమిది నెలలైంది, కోనేరుకి ఏం చేయకూడదు? కోనేరుకి కావాల్సింది బంకమట్టి అయితే మట్టి తోలి లేకపోతే ఏందో శాండ్ తోలి మీరు ఈ రోజు వరకు కోనేరుని అభివృద్ధి చేసే దిశగా మీరు ఏంది ఆలోచించనే లేదు. ఎప్పుడు చూసినా మాటలు. ఈ ఒకటి కూటమి ప్రభుత్వం అదే చేస్తోంది, మీరు కూటమి ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్యే కాబట్టి మీరు కానీ అదే ఇది కంటిన్యూ చేస్తున్నారు. కాబట్టి దయచేసి మీరు కది కదిరి అభివృద్ధికి మీరు ఆలోచించండి. కవి కదిరి అభివృద్ధి వైపు మీరు నియోజకవర్గ అభివృద్ధి వైపు మీరు చూడండి అని కూడా మిమ్మల్ని తెలియజేస్తున్నాం. అలాగే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీ దీంట్లో ఉన్నప్పుడు కదిరిలో రోడ్ వైండింగ్ జరిగింది. అప్పుడు ఏం జరిగింది? కదిరి హిందూపూర్ క్రాస్ నుండి కోనూరు వరకు రోడ్ వైండింగ్ జరగలేదు. అప్పుడు మీరు ఏం చెప్పినారు?
ఏదైతే మార్కెట్ రేట్ ఉందో అది కాంపన్సేషన్గా మీరు ఇచ్చి పగలగొట్టి మీరు రోడ్ రోడ్ వైడనింగ్ చేయండి అని చెప్పినారు. అది చెప్పింది ఎవరు లేదు, మీరే. కానీ మీరు వచ్చినారు, ఇప్పుడు పాలక పక్షంలో ఉన్నారు, మీరు ఫోర్స్లో ఉన్నారు, మీరు ఆ పని చేయండి. అందరికీ మీరు కాంపన్సేషన్ ప్రజెంట్ రేట్కి ఇచ్చి ఆ రోడ్డు వైడనింగ్ చేయండి. అప్పుడు మీరు చెప్పిందేమి, ఇప్పుడు చేస్తుండేదేమి? అప్పుడైతే మీరు ప్రతిపక్షంలో ఉన్నారు చెప్పినారు, ఇప్పుడు మీరు పాలపక్షంలో ఉన్నారు, ఇప్పుడు చేయండి. మీరు అందరినీ కాంపన్సేషన్ ఇప్పించి ఇలాంటివి చేయండి అని చెప్తే మీరు ఏదో మార్కెట్ యార్డు చైర్మన్ స్వేరింగ్ ఇన్ సర్వీన్లో నిలబడి జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడతారు, వాళ్ళ తాత రాజారెడ్డి గురించి మాట్లాడతారు, హంద్రీనీవా గురించి మాట్లాడతారు. హంద్రీనీవా ఎవరు తెచ్చినారు? ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి డెబ్ రాజశేఖర రెడ్డి గారు డెబ్బై శాతం హంద్రీనీవా పనులు పూర్తి చేసినారు. దాని తర్వాత మీ ప్రభుత్వం వచ్చింది, శూన్యం. చంద్రబాబు నాయుడు గారు చేసింది శూన్యం. మళ్ళీ ఆయన తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏదైతే ముప్పై పర్సెంట్ పనులు పెండింగ్ ఉన్నాయో అవి పూర్తి చేసి పుంగనూరు వరకు హంద్రీనీవా కాలువ తీసుకొని పోయినారు. దానికి మీరు ఇప్పుడేం చేస్తున్నారు? నీళ్లు పోతా ఉంటే లైనింగ్ అని పనులు స్టార్ట్ చేసినారు. లైనింగ్ పనులతో రైతులకు నష్టం తప్పితే ఏమీ ఒరగదు. పిల్ల కాలువలు చచ్చిపోతాయి, భూమిలో నీళ్లు ఇంకదు. కాబట్టి ఈ లైనింగ్ పనులు మీరు పూర్తి చేస్తున్నారు. ఇది చేస్తుండడంతో రైతులు చచ్చిపోతున్నారు. మీరు ఎప్పుడు మీరు ఎప్పుడు పదవిలో వచ్చినా, మీరు ఎప్పుడు ప్రభుత్వంలో వచ్చినా కానీ చంద్రబాబు నాయుడు అతివృష్టి అనావృష్టి, రేట్లు సరైన గిట్టుబాటు ధరలు ఉండవు. లేకపోతే ప్రజలకు నేను మేము ఎప్పటి నుంచో చూస్తున్నాం, చంద్రబాబు నాయుడు వచ్చినప్పుడు ఐదు సంవత్సరాలు కూడా వ్యాపారాలే ఉండవు. మనుషులు అయితే చాలా ఫ్రీగా తిరుగుతూ ఉంటారు, ఏం రా అంటే వ్యాపారాలు లేవు. అదే మన నాయకులు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు రూలింగ్లో ఉన్నారు. దాని ముందు వాళ్ళ తండ్రి పది సంవత్సరాలు, దాదాపు ఏడు సంవత్సరాలు ఆయన పరిపాలించినాడు. దాని తర్వాత మూడు సంవత్సరాలు వేరే గవర్నమెంట్ ఉన్నింది. అప్పుడైతే ప్రజలు చాలా సంతోషంగా, ఈ రాష్ట్రం చాలా సస్యశ్యామలంగా ఉండేది. కానీ అదే మీరు కూటమి ప్రభుత్వం ప్రభుత్వంలో వచ్చిన తర్వాత కష్టాలు తప్పితే ఎలాంటి మంచి జరగలేదు. ఇక ముందైనా మీరు ఏదైతే హామీలు ఇచ్చినారో ఎలక్షన్లలో ఆ హామీలు నెరవేర్చి ఈ రాష్ట్రానికి, ఈ రాష్ట్ర ప్రజల కోసం, ముఖ్యంగా కదిరి నియోజకవర్గ ప్రజల కోసం మంచి జరిగేలా చూడాలని కూడా మిమ్మల్ని మేము తెలియజేస్తున్నాం. అలాగే కాకుండా మైనార్టీ ఫంక్షన్ హాల్ దాదాపు ఎనిమిది నెలలైంది మైనార్టీ ఫంక్షన్ హాల్ ఇది రెనోవేషన్ అని మీరు చేసినారు. కానీ ఎన్ని ఎయిట్ మంత్స్ నుండి ఆ ఫంక్షన్ హాల్ రెడీ కాలేదు. అలాగే ఏదైతే బీద సామాన్య ప్రజలు, ముస్లిం ప్రజలు పెళ్ళిళ్ళు చేసుకుంటారో వాళ్ళు కాస్ట్లీ ఫంక్షన్ హాల్స్లో పోయి డబ్బులు లేకున్నా కానీ బాకీలు చేసో అప్పులు చేసో ఏమో చేసి ఆ ఫంక్షన్ ఫంక్షన్లు చేసేటట్లు మీరు వాళ్లకు చాలా మజ్బూర్ చేస్తున్నారు. అంటే వాళ్ళు చాలా కష్టంగా ఈ వాళ్ళ ఫంక్షన్ చేసుకోగలుగుతున్నారు. ముందు ఇండ్ల ముందర చేసుకునేవాళ్ళు ఇప్పుడు ఆ సందుల్లో చేసుకోలేకపోతున్నారు. కాబట్టి మైనార్టీ ఫంక్షన్లు త్వరగా పూర్తి చేయండి. ఇన్ని మాటలు చేసే కన్నా మంచి చేసే రండి ముందర. మీరు మంచి మీరు చేస్తే మేము కానీ హర్షిస్తాం. అది వదిలేసి మీరు మా నాయకులకి తిట్టేది, లేకపోతే వైఎస్ఆర్సీపీ నాయకులకు కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి మీరు పోలీసుల సహాయంతో పల్లాపుగులు భయపడిచ్చేది, వాళ్ళను స్టేషన్లో లోపలేపించేది, కేసులు వాళ్ళపైన తప్పుడు కేసులు వేయించేది, ఇవన్నీ మానేయండి. దీనితో ఏం ఒరగదు. ఈరోజు మీరు ఒక పైసా చేస్తే రేపు మేము ఒక రూపాయి చేస్తాం. మా నాయకులు చూస్తున్నారు, మా కార్యకర్తలు భయపడే అవసరం లేదు. కార్యకర్తలకు మేము అండగా ఉంటాం. ఎలాంటి మీరు అధైర్యపడే అవసరం లేదు. త్వరలోనే లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి. లోకల్ బాడీ ఎలక్షన్స్లో మీరు ఎంత ధైర్యంగా ఉండండి. మేము తప్పకుండా లోకల్ బాడీ ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీ మేము గెలుచుకుంటాం అన్ని సీట్లు. మేము రా జగన్మోహన్ రెడ్డి గారికి గిఫ్ట్గా కూడా ఇస్తామని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు ఇలాంటి మాటలు ఆపి మీ నేర చరిత్రను కప్పిపుచ్చుకునేందుకు వేరే వాళ్ళ గురించి మాట్లాడేంత అవసరం లేదు. మీ నేర చరిత్ర ఏమనేది కదిరిలో చిన్న పిల్లని దగ్గర నుంచి ముసలాయన వరకు తెలుసు. ఇరవై సంవత్సరాల నుంచి మీరు రాజకీయం చేస్తున్నారు. ఈ ఐదు ఈ ఐదు సార్లు మీరు ఎమ్మెల్యేగా నిలబడినారు. దాంట్లో ఒకసారి మీ నేర చరిత్ర తెలిసి మీకు టికెటే ఇవ్వలేదు. మళ్ళీ నాలుగు సార్లు ఇచ్చినారంటే ఇప్పుడు మీరు చెప్తారు నాలుగు సార్లు ఇచ్చినారు కదా అని. టీడీపీలో ఎవరున్నారని ఇచ్చేకి మీరు ఒకరే ఉండేది. అబద్ధం చెప్పినా నిజం చెప్పినా నేరం చేసినా మంచి చేసినా మీరు తప్పితే ఆ పార్టీకి గతి లేదనే మీకు ఇచ్చినారు. దాంట్లో మీరు ఒకసారి మీ సొంత ఆ పార్టీలో అప్పుడు చాంద్ బాషా అనే వ్యక్తి కౌన్సిలర్గా ఉండేవాడు, మీతో తిరిగే ఆయన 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 పైన మీరు తొమ్మిది వందల ఓట్లతో చాంద్ బాషా మీ పైన గెలిచినాడు. దాని తర్వాత మళ్ళీ ఏదో ట్రయాంగులర్ ఎలక్షన్ జరిగితే వెన్నుపోటు ఎవరో పొడిస్తే మీరు మళ్ళీ ఎమ్మెల్యే అయినారు. దాని తర్వాత ఇంకా నా ఎలక్షన్లో అంటారా, మీరు ఇంత పెద్ద సీనియరు, ఇరవై ఐదు ఏళ్ళ చరిత్ర ఉంది, ఈవీఎంల సహాయంతో ఏదో కొద్దిపాటి తేడాతో గెలిచిన ఆయన మీరు. కాబట్టి మీ గెలుపు గెలుపు కాదు, గెలుపు అసలు ప్రజలు ఎన్నుకుంటే గెలుపు, ఈవీఎంలు సహాయంతో వస్తే అది గెలుపు కాదు. కాబట్టి ఇవన్నీ మీరు వదిలేసి మీరు కదిరికి మంచి చేసేకి ముందుకు రండి, ప్రజలు హర్షిస్తారు. ఇవన్నీ మాటలు కల్లిబొల్లి మాటలు వదిలేసి మీరు మంచి చేసే ముందుకు రాండి అని మిమ్మల్ని హితవు పలుకుతూ, ఈరోజు భారతమ్మ గారి పుట్టినరోజు, భారతమ్మ గారికి మేము హ్యాపీ బర్త్డే తెలుపుతున్నాం. మా కదిరి నియోజకవర్గ ప్రజల తరపున కూడా భారతమ్మకు మేము హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే తెలుపుతూ ఈ ప్రెస్ మీట్ మేము ముగిస్తున్నాం. పాత్రికేయ సోదరులందరికీ నమస్కారం.